మీ దగ్గరనే పక్కనే మీకు ఆడ మీటింగ్ కూడా అందరూ నడిచొచ్చే ప్లేస్. అడగండి, కాగితం రాసేయండి, మీ బాధ గట్టిగా చెప్పండి. ఒకటి ఏం చెప్పినారు, దుమ్ము వస్తుంది, లేదా కెమికల్ వాసన వస్తుంది, మాకు నీళ్ళల్లో కూడా మీకు అనుకోకుండా కెమి మీరు అది చెప్పలే, తాగే నీళ్ళల్లో కూడా ప్రభావం ఉంటుంది. ఆ కెమికల్ పడితే, ఆ వాసన, ఆ దుమ్ము పడితే, అది మూడో ప్రాబ్లం. దానివల్లనే ఊపిరితిత్తులు కానీ, మీరు చెప్పబడిన క్యాన్సర్ కానీ, లేదా మహిళలకు గర్భకోశ వ్యాధులు వచ్చేదానికి కానీ కారణం. అదే కాకుండా పిల్లలు పికప్ కారు, గట్టిగా శక్తివంతంగా కారు, కొంచెం తెలివి కూడా తగ్గుతుంది. కాబట్టి ఖచ్చితంగా నలభై ఐదు మా అంచనా ప్రకారం మీరు యాభై అన్నారు, మా అంచనా ప్రకారం నలభై ఆరు కుటుంబాలు ఉండేది మేము రికార్డ్ చేసుకుని వచ్చినాం. నాలుగు అంటే ఇటేమి యాభై కావచ్చు, యాభై ఒకటి కావచ్చు, నలభై ఆరు కావచ్చు, ఎన్నిన్నా కూడా అన్ని కుటుంబాలను తరలించాలనేది కదా మీరు చెప్పేది. పక్కకు తరలించాలి. మీరే బాగా మాట్లాడతారు ఇంగ్లీష్ అని, నేను ఇంగ్లీష్ మాట్లాడకుండా అంటే తరలించాలి, మీకు తగిన పరిహారం ఇవ్వాలి, ఫస్ట్ మీ ఆరోగ్యం పెంచాలి, మీకు కొంత ఉద్యోగ అవకాశం కలిగాలి, మీకు వసతుల కల్పన చేయాలి, మిమ్మలతో ఆప్యాయంగా పలకరియాలి. ఇదే కదా మీరు కోరేది. అది మా అందరి బాధ్యత. దీనికి మనమందరం మేము మొన్ననే మీటింగు గౌరవ కలెక్టర్ గారి దగ్గర మనం పిలుచుకునే వాళ్ళని, దాని వాళ్ళని మీరు దొంగ ఆట ఆడకుండా మర్యాదగా మాకు రాసి ఇవ్వండి. మా దగ్గర ఆల్రెడీ కాగితాలు ఉన్నాయి, ఆర్డీఓ గారికి కూడా తెలుసు. ఆ కాగితాల ఆధారంగానే అన్ని విషయాలు మేము ముందుగానే సవివరంగా చెప్తున్నాం, మరిన్ని పలికిస్తాం, రికార్డ్ చేస్తాం. ఆ రికార్డులో చేసిన ఏ తప్పు జరిగినా అది ఫ్యాక్టరీ పెట్టరు. ఇప్పుడు ఉండేటి పాతవి కూడా క్లియర్ కావాలి. మొన్న ఒక ఆయన చనిపోయినాడు, దానికి ఆయనకి ఏమన్నా పరిహారము, వాళ్ళకి ఆ పిల్లగాకి వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులకు ఏదో ఒక ఉద్యోగ అవకాశం కలిగారు. ఈ మీ అందరినీ బయటికి పంపించడం కాదు, మీరు గండికోటలో చూడండి కావాలంటే. మీరు గండికోట ఎవరన్నా ఆ పైన కొండాపురం మండలం ఇరవై మూడు పల్లెలు మార్చినాం. మీరు ఎవరన్నా పోయినారా అక్కడికి? తెలుసా అంటే పోయినారా? పోయినారా అంటే బంధుత్వంలో లేదంటే తాడిపత్రి పోయేటప్పుడు చూసింటారు. చక్కటి అసలు ప్రొద్దుటూరు కంటే, కడప కంటే, హైదరాబాద్ సిటీ కంటే ఉన్నతంగా మారింది. ఆ దాన్ని మారడం వల్ల ఏమైందంటే రోడ్డు ఉంటుంది, డ్రైనేజ్ ఉంటుంది, తాగునీళ్ళు ఉంటుంది, పార్క్ ఉంటుంది, మీ ఇంటికి తగ్గట్టుగా ఇండ్లు ఉంటుంది, మీది చర్చి ఉంటే చర్చి అడిగి మారుతుంది, అన్నీ మారుతాయి, ఒకటి కాదు. లైబ్రరీ ఉంటే లైబ్రరీ మారుతుంది, అంగన్వాడీ బిల్డింగ్ ఉంటే అంగన్వాడీ బిల్డింగ్ మారుతుంది, మా స్కూల్ ఉంటే స్కూల్ మారుతుంది. ఇప్పుడు ఒక చిన్న స్కూల్ ఉంది, స్కూల్ స్కూల్ మారుతుంది, అంగన్వాడీ మారుతుంది, అన్నీ ఏకకాలంలో అన్నీ మారుతాయి. అదే తరలింపు అంటే మీ యొక్క ఇల్లు మారుతానే కాదు, మీకు తగ్గట్టుగా అన్నీ మార్చాలా. మీకు ఒకటేసారి చెట్లు కూడా నాటుతారు, లాయర్ మాదిరి మీ మాదిరి మాట్లాడతాం. మేమందరం ఒకటే. గౌరవ డిఎస్పీ గారు కూడా వచ్చారు ఇక్కడికి, సిఐ గారు ఉన్నారు, పోలీస్ స్టాఫ్ అందరూ ఉంటారు, ఎస్పీ గారు కూడా అందుబాటులో ఉంటారు, కలెక్టర్ గారు కూడా చెప్పినాం. మధ్యాహ్నం రేపు మీకు తెలుసో లేదో టీవీలో రేపు జిల్లా పరిషత్ ఎన్నిక ఉంది. రేపు పొద్దున నేను కలెక్టర్ గారు నేను మాట్లాడుకునేది టక్కని అయిపోయి చేసి మధ్యాహ్నం పన్నెండుకి అయిపోయి చేసి ఒంటి గంట కల్లా ఇక్కడికి రమ్మన్నాం. అందరి సమక్షంలో జరుగుతుంది. మీ అందరి కోరిక మీకు స్పష్టంగా క్లియర్ అయినప్పుడే మీరు నమ్మండి. కాకపోతే నిన్న కోర్టులో కోర్టుకు పోయినారు కొందరు, ఏమని అసలు ఇది మాది అన్నీ అయిపోయినాకనే మీ యొక్క పబ్లిక్ హియరింగ్ జరగాలంటే ప్రజల ముందర జరగాలని. కానీ కోర్టు ఒప్పుకోలే. మీ గోడు ఏమన్నా ఉంటే దాని మీద గోడ దగ్గర వినండి కానీ మా గోడ దగ్గర కాదని. అందుకే మేరకే రేపు జరగబోతుంది. మీరు ఎన్ని అడగండి అని మీకు శక్తివంతం తయారు చేసే దానికోసమే మేమందరం ఇక్కడికి వచ్చినాం. మీరు నీట్గా నిబ్బరంగా ధైర్యంగా అడగండి. కొందరు రెచ్చగొడితే మాత్రం వాళ్ళకు దాని వలన పరిష్కారం కాకపోగా వాళ్ళు ఫ్యాక్టరీలు ఈడ కాకుంటే ఎక్కడైనా పెడతారు. వాళ్ళు వాళ్ళు రాజస్థాన్ వాళ్ళు వాళ్ళు గుజరాత్లో పెడతారు, రాజస్థాన్లో పెడతారు, వాళ్ళకేం లేదు. వాళ్ళు పెట్టాల్సిందే, మనం బాగుపడాల్సిందే. రెండు ఉభయదారకంగా జరగాల. ఈ రాష్ట్రం బాగుపడాలా, మన జిల్లా బాగుపడాలా. చాలా సమస్యల పర్వం. మీ పర్వం నమ్మకంగా తీర్చే బాధ్యత మాది. మీరు అడగండి. ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదు మంది ఇస్తాం. ఆడ ఒక ఐదు మందికి, ఆడ ఆరు మందికి, ఈడ ఆరు మందికి కానీ అడిగి వీళ్ళందరూ మాట్లాడతారని. పక్క మెయిన్ మీదే భూములు, పక్కన భీముడ వాళ్ళ భూములు ఉన్నాయి. వాళ్ళకు భూముల వరకే, ఫ్యాక్టరీ పెట్టేది మీ దగ్గరే కాబట్టి ముఖ్యంగా మీకే కాబట్టి మీతో స్వేచ్ఛగా మాట్లాడిస్తాం. మీకు కూడా మంచి ధర కూడా ఇస్తాం. ఊరికే మేము షిఫ్ట్ చేస్తాం, మీరు ఎంతసేపు ఉన్నా తరలిస్తాం అంట అంటారు. తరలించినప్పుడు బాధ్యతాయుతంగా డబ్బు కట్టాలి. దానికి are and B వాళ్ళు లెక్కాచారం, ఆ కాలువ పక్కకు పోవాలా. దానికి ఇరిగేషన్ అంటే ఇరిగేషన్ అంటే నీటిపారుదల శాఖ వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు చేసినారు ఇంత లెక్కాచారం అవుతుందని వాళ్ళతో చేసుకొని వచ్చినాం. నీటిపారుదల శాఖ ఉంటారు, పోలీసు వాళ్ళు ఉంటారు, ప్లస్ are and B department ఉంటుంది, కలెక్టర్ గారు ఉంటారు, ఆర్టీఓ ఎంఆర్ఓ గారు ఉంటారు, మరియు పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటారు, నేను ఉంటాను. అందరూ కలిసి మీకు పూర్తిగా అనుకూలంగా మీరు చెప్పిన దానికంటే ఉద్యోగ అవకాశం కానీ మీకు స్కూల్లో కూడా అవకాశం కలిగాలి ఫ్రీగా. మీ పిల్లలు కూడా వాళ్ళ స్కూల్లో చదివేయాలి అనుకుంటే వాళ్ళు కూడా ఇప్పుడు పక్కన వాళ్ళు కొందరికి ఫీజులు ఎక్కువ అని కూడా రాబడతారంట. ఆ ఫీజులు కూడా తగ్గిమని చెప్తాం మేము. ఆ ఫీజులు ఆ తలమంచి పట్టిన వాళ్ళు ఇప్పుడు కంప్లైంట్ అడిగినాం. మీ తరపున మేము ఆల్రెడీ ఒత్తిడి పెట్టి ఒక కాగితం తయారు చేసుకొని ఆ కాగితానికి తగ్గట్టుగా మీరు రేపు అడిగేది కూడా కలిపి రేపు మాట్లాడతాం. మీరు నిశ్చింతగా ఉండండి, మీకు మంచి జరుగుతుంది కూడా. ఇది రాత్రిపూట దైవసాక్షిగా చెప్పే మాట, మీరు నమ్మండి. అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాం.